హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఒక సిస్టర్ అడిగారు కామెంట్లో, అక్క ప్లాస్కోల్ని ఏమంటారని చెప్పేసి. నేనైతే ఖతర్ దేశంలో ఉన్నానండి. ఖతర్ దేశంలో ఏమంటారు అంటే ప్లాస్కోల్ని దెల్లా అంటారు, తర్మూస్ అంటారు, మతారా అని కూడా అంటారు. ఇప్పుడు మతారా అన్నది కొంచెం నేను తప్పు చెప్పుండొచ్చు, ఎందుకంటే మతార్ అనేది వర్షాన్ని దగ్గరగానే మతార్ అంటారు, ఎయిర్పోర్ట్ని కూడా దగ్గరగానే మతార్ అంటారు. అంటే మతార్ మతారా ఇలా అన్నమాట. కాబట్టి అది అంత కన్ఫ్యూజ్ అవుతాం అన్నమాట. సో దెల్లా దెల్లా తర్మూస్ అంటే ఈ ఫ్లాస్కోల్ అనమాట. అయితే ఇందులో రెండు రకాలు ఉంటాయండి. ఇలా వచ్చినప్పుడు చాయ్ గహ్వాలు ఉంటాయి, లేదంటే ఇలా గహ్వాకి విడిగా ఉంటుంది అనమాట. ఇలా కోణం కనిపిస్తుంది కదా, ఈ కోణం ఉన్నది గహ్వా అంటే అరబిక్ కాఫీ, అరబిక్ కాఫీ అంటే గహ్వా అనమాట. ఇది వచ్చేసి చాహే. చాహే అంటే మనకి బ్లాక్ టీ లెక్క అనమాట. అంటే మనం డికాషన్ కాసుకుంటాం కదా, సో వేడి నీటిలో కొంచెం పుదీనా వేసేసి లిప్టన్లు వేసేస్తారు. సో ఇది బ్లాక్ టీ అనమాట. ఇది ప్లాస్కోల్ గురించి. ఓకే సిస్టర్, మీరు అడిగిన ఇన్ఫర్మేషన్ మీ వరకు వచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. Thanks for watching. Bye.